Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే నేను నైట్ రొటీన్ని షేర్ చేయబోతున్నానండి. అండ్ మార్నింగ్ కూడా చాలా cleaning చేశానన్నమాట. So night routine and morning కొన్ని వర్క్స్ని ఈరోజు వ్లాగ్లో అయితే చూపించబోతున్నాను నేను. ఏముంటుందండి నైట్ రొటీన్ అంటే? కామన్గా cleaning ఉంటుంది అంతే. కుక్ చేస్తాము, డిన్నర్ కంప్లీట్ అవుతుంది, తర్వాత క్లీన్ చేస్తాము. రొటీన్ వర్క్ ఇదంతా. కానీ ఆ రొటీన్ వర్క్ మనం కొంచెం డిలే చేసామంటే డెఫినెట్గా నెక్స్ట్ డేకి చాలా పెద్ద వర్కే ఉంటుందన్నమాట మనకి. అందులోకి వర్కింగ్ ఉమెన్స్కి అయితే ఇంకా అసలు చెప్పనవసరం లేదు. కొంచెం లేజీగా ఒక్కరోజు మనం పని వదిలేసామంటే డెఫినెట్గా నెక్స్ట్ డేకి చాలా వర్క్ అయిపోతుంది. నేనైతే ఎంత లేట్ అయినా కూడా కంపల్సరీ cleaning అనేది కంప్లీట్ చేసేసుకుంటానన్నమాట. ఎందుకంటే మార్నింగ్ లేచిన వెంటనే మనం కిచెన్లోకి ఎంటర్ అవుతాము. సో మార్నింగ్ లేచిన వెంటనే అలా నాకు మెస్సీగా నచ్చదనమాట. సో ఖచ్చితంగా క్లీన్ చేసుకుంటాను. మార్నింగ్ మనకి చాలా ఫ్రెష్గా ఉండాలి, చాలా బాగుండాలి కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా. అంటే కంపల్సరీ వర్క్ని అయితే ఫినిష్ చేసుకోవాలి, తప్పదు. ఒక్కొక్కసారి కొంచెం లేజీగానే అనిపిస్తుంది, బట్ క్లియర్ చేసుకుంటే మాత్రం మనకి నెక్స్ట్ డేకి చాలా బాగుంటుంది. ఈ ఆరెంజ్ కలర్ ఉంది కదండి క్లాత్, ఇది నాకు నేను ఆటా కొంటే వచ్చిందనమాట. సో చపాతీ పిండికి ఇది ఫ్రీ. క్లీన్ చేసుకోవడానికి చాలా సింపుల్గా ఉంది నాకు. అండ్ వాష్ చేసినప్పుడు కూడా చాలా ఫాస్ట్గానే డ్రై అయిపోతుంది ఇది. సో కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేస్తాను. సో దానికి ఆపోజిట్గా ఉన్న ఇంకొక కిచెన్ ప్లాట్ఫామ్ అనమాట ఇది. సో ఇది కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. అంటే డైలీ క్లీన్ చేయనండి ఇది, ఎప్పుడైనా ఒక 10 డేస్కి ఒకసారి క్లీన్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే చాలా డస్ట్ ఉంటుంది, ఎంత మెస్ డోర్స్ ఉన్నా కూడా చాలా డస్ట్ ఉంటుందన్నమాట. సో దాన్ని నేను మిక్సీ ఏంటంటే పని కట్టుకుని క్లీన్ చేయను. ఇలా క్లీన్ చేసినప్పుడే ఒకసారి వెట్ క్లాత్తో తుడిచేస్తూ ఉంటాను. ఏదైనా డస్ట్ ఉన్నా దానికి ఏమైనా ఒక్కొక్కసారి అంటుకుంటూ ఉంటాయి కదా చట్నీస్ కానీ, సో అవి కూడా క్లీన్ అయిపోతాయి. చూస్తే ఏమి డస్ట్ లేనట్టుగా అనిపిస్తుంది కానీ మనకి ఇలా కొంచెం వెట్ క్లాత్తో మనం క్లీన్ చేసినప్పుడు చాలా డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటుంది. సో పిల్లలు ఉన్న ఇంట్లో మాత్రం కంపల్సరీ ఆ మెస్సీనెస్ లేకుండా చాలా క్లీన్గా ఉండాలన్నమాట. ఎందుకంటే మనం మెస్సీగా ఉంచి క్లీన్గా లేకపోతే మాత్రం డెఫినెట్గా వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ ఫింగర్స్ అనేది ఎక్కడైనా గమ్ముని టచ్ చేసినా ఆ డస్ట్ అంతా అంటుకుపోతుంది. సో దీనికైతే చాలా డస్ట్ వచ్చేసింది. సో ఇది కూడా క్లీన్ చేయాలన్నమాట. నెక్స్ట్ ఇదంతా కూడా అయిపోయింది. ఎక్కడివి అక్కడ నీట్గా మళ్ళీ పెట్టేసుకుంటున్నాను నేను. సో ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల నెక్స్ట్ డేకి చాలా రిలీఫ్గా ఉంటుంది. సో ఇదైతే ఫినిష్ అయిపోయింది అనమాట. సో వాల్స్కి కూడా చాలా డస్ట్ ఉంది. ఎంత డస్ట్ ఉందంటే మరి ఎక్కడి నుంచి వచ్చేస్తుందో తెలియదు అనమాట. ఎంత క్లీన్ చేసినా మళ్ళీ వచ్చేస్తుంది. సో ఇక్కడికైతే నా వర్క్ ఫినిష్ అయిపోయింది. దీన్ని కూడా క్లీన్ చేసేస్తున్నాను. సో ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. సో ఇలా నైట్ మనం క్లీన్ చేయడం వల్ల చాలా నెక్స్ట్ డేకి వర్క్ అనేది తగ్గుతుందనమాట. అండ్ మనకి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి మార్నింగ్ లేచిన వెంటనే కిచెన్ ప్లాట్ఫామ్ చూసి. సో నేను ఈ వర్క్ అంతా ఫినిష్ అయిపోయింది. అండ్ ఒక పేస్ట్రీని ఆర్డర్ పెట్టామన్నమాట. ఈ పేస్ట్రీ ఆర్డర్ పెట్టడానికి రీజన్ ఏంటంటే ఈ జార్. ఈ జార్ అంటే నాకు చాలా ఇష్టము. ఆల్రెడీ ఒక 2-3 టైమ్స్ ఆర్డర్ పెట్టాము. అండ్ ఈ జార్లో ఏమైనా మనము కిచెన్ గ్రాసరీస్ వేసుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట. ఎంత అందంగా ఉందో కదా ఇది. అండ్ మనం జనరల్గా పేస్ట్రీ కొంటే ఒకటి బయట 50 రూపీస్ ఉంటుంది కదా, ఒక చిన్న పేస్ట్రీనే 50 రూపీస్ ఉంటుంది. సో ఇవి ఒక 2 వరకు ఉంటుంది క్వాంటిటీ. అండ్ జార్ కూడా ఫ్రీ కాబట్టి దీన్నే ప్రిఫర్ చేస్తూ ఉన్నాను ఈ మధ్య నేను. ఈ జార్ కాస్ట్ వచ్చేసి 120 రూపీస్ అనమాట. సో మనం బయట కొన్న సేమ్ కాస్టే అవుతుంది. కాకపోతే దీనికి పేస్ట్రీతో పాటు జార్ ఫ్రీ వస్తుంది కాబట్టి నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఓన్లీ జార్ అయితే నేను చాలా సూపర్ మార్కెట్స్లో చూసాను అనమాట. అది ఎంత ఉందంటే 75 రూపీస్ ఉందండి. సో ఇలాగే బాగుంది కదా. నేనైతే బటర్ స్కాచ్ ఆర్డర్ పెట్టాను, ధృతికి అయితే సర్వ్ చేస్తున్నాను. ఇలా నైట్ కంప్లీట్ అయిపోయింది. సో మార్నింగే లేచాను. అండ్ మార్నింగ్ కూడా కొంచెం క్లీనింగ్ సెషన్ పెట్టుకున్నాను అనమాట. మెస్ స్టోర్స్కున్న డస్ట్ అంతా కూడా ఒకసారి క్లీన్ చేస్తున్నాను. ఏ రోజైతే తడి బట్ట పెట్టాలి అని అనుకుంటానో కంపల్సరీ మెస్ డోర్స్ని అండ్ కొంచెం బూజులు పట్టేసి ఉంటాయి కదండి, అవన్నీ క్లీన్ చేస్తూ ఉంటాను. తర్వాత ఇందులో కొంచెం పసుపు, రాక్ సాల్ట్ వేస్తూ ఉంటారనమాట. తడి బట్ట పెట్టినప్పుడు నిమాయిల్ లిక్విడ్ యూస్ చేస్తాను ఎక్కువ నేను. అది చాలా బాగా అనిపిస్తుంది నాకు, ఏంటో డస్ట్ అంతా పోయినట్టు ఉంటుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇందులో హెర్బల్ ఉంది అండ్ లెమన్ గ్రాస్ కూడా ఉన్నట్టుంది. సో రెండు ఇందులో నేను ఎక్కువ హెర్బలే తీసుకొస్తూ ఉంటాను. సో క్లీనింగ్ అయిపోయింది. అండ్ ముగ్గులు కూడా పెడుతున్నాను అనమాట. లోపల చాక్ పీస్తో పెడుతున్నాను నేను.
సో ఇంటి లోపల మనం క్లీన్ చేసిన తర్వాత డెఫినెట్గా ముగ్గు వేసుకుంటే చాలా మంచిది. కొన్ని కొన్ని ప్లేసెస్లో అంటే దేవుడి మందిరం కింద అండ్ మన మెయిన్ డోర్ ఉంటుంది కదండి, అక్కడ కూడా వేస్తూ ఉంటాను. చిన్న చిన్న ముగ్గులే వేస్తాను. ఇంటి లోపల క్లీన్ చేసినప్పుడే బయట కూడా మొత్తం క్లీన్ చేసేస్తాను. అండ్ ముగ్గు వేస్తాను అనమాట కంపల్సరీ. ఇలా చిన్న ముగ్గు అయినా కూడా అది అందంగా వేసుకుంటే చాలా బాగుంటుంది చూడడానికి. వర్క్ అంతా ఫినిష్ అయ్యేసరికి 12 అయిపోయింది. అండ్ ధృతికి తొందర తొందరగా కుక్ చేసేస్తున్నాను అనమాట. ముందైతే రైస్ పెట్టేశాను, తర్వాత కర్రీ కూడా చాలా ఫాస్ట్గానే కంప్లీట్ చేసేస్తున్నాను. సో ముగ్గు ఆరిపోయిన తర్వాత ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. ఈ వ్లాగ్ కనుక నచ్చితే ఒక్క లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video.